గోదావరి జిల్లాలకు చెందిన ముఖ్యనేత భీమవరం మాజీ MLA Grandhi Srinivas political future hot topic అవుతోంది. గతేడాది వైసీపీకి రాజీనామా చేసిన ఆయన అప్పటి నుంచి సైలెంట్గానే ఉంటున్నారు. జనసేన అధినేతతో పోరాడి గెలిచినా, రెండు పార్టీల కీలక నేతలు ఇంటికొచ్చి మాట్లాడుతోన్నా మనసు మార్చుకోలేదు. వేరే పార్టీ వైపు చూడడం లేదు. ఏ పార్టీతో సంబంధం లేదంటూ తన పని తాను చేసుకుంటూ పోతున్నారు. కాపు సామాజిక వర్గానికి చెందిన గ్రంధి శ్రీనివాస్కు ఆ వర్గంలో మంచి ఫాలోయింగ్ కూడా ఉంది. అయితే ఫ్యాన్ పార్టీకి గుడ్ బై చెప్పిన తర్వాత టీడీపీ లేకపోతే బీజేపీలో చేరతారనే ప్రచారం జరిగింది. కానీ ఇప్పటివరకు ఏ పార్టీలో చేరలేదు గ్రంధి. తాజాగా కేంద్ర మంత్రి వర్మ గ్రంధి ఇంటికి వెళ్లి భేటీ అవ్వడం, రాజకీయాలపై సుదీర్ఘంగా చర్చించడం హాట్ టాపిక్ అయింది. ఈ నేపథ్యంలో ఆయన కాషాయ కండువా కప్పుకోవడం దాదాపుగా కన్ఫర్మ్ అయిందన్న టాక్ వినబడుతోంది.
పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రమైన భీమవరంలో రాజకీయాలు ఎప్పటికప్పుడు రసవత్తరంగానే కనిపిస్తున్నాయి. మరోపక్క భీమవరంలో తెలుగుదేశం, జనసేనలతో పాటుగా బీజేపీ కూడా బలోపేతమవుతూ వస్తోంది. భీమవరం అంటే బీజేపీ అనే రేంజ్లో ఏపీలో భీమవరం పేరు తెచ్చుకుంది. ఇక్కడి నుంచే అటు లోక్సభ, ఇటు రాజ్యసభల్లో నేతలకు ప్రాతినిధ్యాన్ని కల్పించారు. బీజేపీ రాష్ట్ర క్రమశిక్షణ సంఘం చైర్మన్గా ఉంటూ ఈ మధ్య రాజ్యసభ సభ్యుడిగా ఎంపికై పెద్దల సభలో అడుగుపెట్టారు పాక సత్యనారాయణ. ఇక ఇప్పటికే కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఏడాది పూర్తి చేసుకున్న శ్రీనివాస్ వర్మ కూడా భీమవరం రాజకీయాల్లో వ్యూహాత్మకంగా అడుగులేస్తున్నారు. భీమవరం బీజేపీలో క్షత్రియ సామాజిక వర్గ నేతలు ఎక్కువగా ఉండడంతో గోదావరి జిల్లాలో బలమైన కాపు సామాజిక వర్గ నేతలను కూడా పార్టీలో చేర్చుకునే వ్యూహంతో ఉన్నారనే ప్రచారం జరుగుతోంది. ఇందులో భాగంగానే కమలనాథులు మాజీ ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాసును బీజేపీలోకి లాగేందుకు గట్టి ప్రయత్నాలు చేస్తున్నారనే ఊహాగానాలు జోరందుకున్నాయి. సార్వత్రిక ఎన్నికల్లో ఓటమి తర్వాత వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన గ్రంధి శ్రీనివాస్ ఆ తర్వాత ఏ పార్టీలో చేరకుండా మౌనంగా ఉండిపోయారు. వైసీపీలోనే ఉండాలని మాజీ మంత్రులు కారుమూరి నాగేశ్వరరావు, కొట్టు సత్యనారాయణ, పేర్ని నాని వంటి కీలక నేతలు బుజ్జగింపులు చేసినా గ్రంధి శ్రీనివాస్ మాత్రం మనసు మార్చుకోలేదు. అయితే కూటమిలోని తెలుగుదేశం పార్టీకి చెందిన కీలక నేతలు కొంతమంది భీమవరంలో గ్రంధి శ్రీనివాస్ నివాసానికి వెళ్లి కలిశారు. తాజాగా భూపతిరాజు శ్రీనివాస్ వర్మ స్వయంగా గ్రంధి శ్రీనివాస్ నివాసానికి వెళ్లడం, 3 గంటల పాటు వారి మధ్య చర్చ జరగడం రాజకీయంగా ప్రాధాన్యతను సంతరించుకుంది. వీరి భేటీలో రాజకీయ చర్చ జరిగిందని, సమయం వచ్చినప్పుడు మాజీ ఎమ్మెల్యేని ఆహ్వానించే పరిస్థితి ఉంటుందని గుసగుసలు వినిపిస్తున్నాయి. కాపు సామాజిక వర్గానికి చెందిన గ్రంధి శ్రీనివాసును పార్టీలోకి తీసుకుంటే నరసాపురం నియోజకవర్గంలో బీజేపీ మరింతగా బలపడుతుందన్న ఆలోచనలో ఉన్నారట. 2019లో వైసీపీ తరఫున పోటీ చేసి పవన్ కళ్యాణ్పై విజయం సాధించడంతో రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు పొందిన గ్రంధి శ్రీనివాస్ 2024లో వైసీపీ తరఫున జనసేన ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులపై ఓడిపోయారు. గత ఏడాది డిసెంబర్ నెలలో వైసీపీకి రాజీనామా చేసినప్పటి నుంచి ఏ పార్టీలో చేరకుండానే స్తబ్దుగా ఉండిపోయారు. స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో బీజేపీ నేతలు పార్టీని బలోపేతం చేసే దిశలో నర్సాపురం పార్లమెంటుపై ప్రత్యేక దృష్టి పెట్టినట్టు సమాచారం. అందుకే గ్రంధి శ్రీనివాస్ లాంటి నేతల్ని పార్టీలోకి తీసుకోవాలని భావిస్తున్నారట. గోదావరి జిల్లాలో కాపుల ఓటు బ్యాంకు ఎక్కువ. గ్రంధి శ్రీనివాస్ కాపు లీడర్, మంచి పేరున్న నేత. ఆయన అనుభవం, పరిచయాలు తోడైతే నర్సాపురం పార్లమెంటు, భీమవరం అసెంబ్లీ పరిధిలోనే కాదు, గోదావరి జిల్లాలో కమల వికాసం ఈజీ అవుతుందని లెక్కలేసుకుంటున్నారట కమలనాథులు. గ్రంధి శ్రీనివాస్ బీజేపీలో చేరడం వల్ల క్షేత్రస్థాయిలో కూడా పార్టీకి బలం చేకూరుతుందని, శ్రీనివాస్ వర్మ కూడా ఆయనకు ఆహ్వానం పలికి ఉంటారని ప్రచారం జరుగుతోంది. సమయం వచ్చినప్పుడు రంగంలోకి దిగాలని వర్మ సూచనప్రాయంగా చెప్పగా, భీమవరం అభివృద్ధికి ఎప్పటికీ సిద్ధంగా ఉంటానని గ్రంధి శ్రీనివాస్ కూడా సంకేతాలు ఇచ్చినట్టు తెలుస్తోంది. అయితే త్వరలో గ్రంధి శ్రీనివాస్ కాషాయం కండువా కప్పుకుంటారా లేక కూటమికి బయట నుంచే మద్దతుగా నిలుస్తారన్న చర్చ మొదలైంది. స్థానిక ఎన్నికల్లో కూటమికి గ్రంధి మద్దతు ఉంటుందా లేదంటే మరో 3.5 ఏళ్లు రాజకీయంగా అజ్ఞాతంలోనే ఉంటారా అనే దానిపై చర్చ జరుగుతోంది. కాకపోతే రాబోయే ఎన్నికల రేసులో ఉండాలంటే ఇప్పుడే ఏదో ఓ పార్టీలో చేరి యాక్టివ్గా పనిచేయాలనైతే అనుకుంటున్నారట గ్రంధి.